రాష్ట్రంలో అన్ని రాజకీయ పక్షాలు కూడా రాజ్యాంగ స్ఫూర్తికి తీవ్రమైనటువంటి విఘాతం కలిగింది. ప్రజాస్వామ్యాన్ని నడివీధిలో కూనీ చేశారు అని గగ్గోలు పెడుతుంటే, మరో పక్కన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులే కొందరు ఇది ఆయారాం గయారాముల సంస్కృతికి ఆలవాలంగా మారిపోయింది తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారి ఆశయాలకు విరుద్ధంగా ఈ పార్టీ నడుస్తుంది అనేటువంటి మాట ఆ పార్టీలో సీనియర్ నాయకులే ఒక పక్కన చెప్తుంటే, నిన్న రాజమహేంద్రవరం ఇచ్చేసినటువంటి హోంశాఖ మార్చులు డిప్యూటీ ముఖ్యమంత్రి రాజప్ప గారు మాత్రం పార్టీ బలోపేతం కోసం మేము ఏమైనా చేస్తాం, ఎంతకైనా తెగిస్తామని నిస్సిగ్గుగా చెప్పడం అనేది చాలా ఆక్షేపణీయం. ఇవాళ ఒక పక్కన చూస్తే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీలు సిపిఐకి చెందినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు, సిపిఎంకి చెందినటువంటి రాఘవులు గారు, లోక్సత్తా పార్టీకి చెందినటువంటి జయప్రకాష్ నారాయణ గారు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రఘువీరారెడ్డి గారు, సి రామచంద్రయ్య గారు, వీరందరూ కూడా స్పష్టంగా చెప్పిన మాట ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం అనేటువంటి మాట. వేరొక పార్టీలో ఎమ్మెల్యేలుగా నెగ్గి ఈ పార్టీలోకి మారిన వారిని వారికి మంత్రి పదవులు ఇచ్చి రాజ్యాంగ స్ఫూర్తికి దెబ్బతీశారనేటువంటి మాట ప్రతి ఒక్కరు చెప్తుంటే రాజప్ప గారు కొత్త భాష్యం చెప్పారు. అంటే బహుశా ఆయన చెప్పిన మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో మరో పక్షం ఉండటానికి వీల్లేదు, రాజకీయ పక్షం కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే ఉండాలని ఆయన చెప్పిన మాట ఏదైతే ఉందో, కొన్ని దేశాలను ఆయన ఉటంకించారు. ఆయన సాధారణంగా చిన్న కార్యక్రమం నుంచి పెద్ద కార్యక్రమం దాకా ఏదైనా వేరే దేశాల్లో ప్రామాణికంగానే తీసుకుంటారు తప్పితే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా విరాజిల్లుతున్నటువంటి భారతదేశాన్ని మాత్రం ప్రామాణికంగా చంద్రబాబు నాయుడు గారు ఏనాడు తీసుకోరు. సింగపూర్లో రెండో పార్టీ లేదు, ఒకటే పార్టీ ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంటుందని అదే ఉద్దేశం కావచ్చు. ఆయన ఆ రకమైనటువంటి విధానంలో వెళుతుంటే మన జిల్లాకి చెందినటువంటి రాజప్ప గారు కూడా ఈ మాట చెప్పడం అనేది హాస్యాస్పదమైనటువంటి విషయం.
దానికి సంబంధించి ఇదే జిల్లాకు చెందినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు తీవ్ర మనస్తాపం చెంది సీనియర్లకు విలువ లేదు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ అవకాశం ఇస్తున్నారు, విలువలకి తిలోదకాలు ఇచ్చారనేటువంటి మాట స్పష్టంగా ఈ పార్టీలో సీనియర్ నాయకుడైన బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎంతకు బరికి తెగించింది అనేటువంటిది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ మేము ప్రశ్నించేది మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న. అదేమిటంటే, రాజకీయాల్లో కుళ్ళు కడిగేయటానికి మాత్రమే నేను రాజకీయాల్లోకి వచ్చాను, అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ నేను ప్రశ్నిస్తాను, లేకపోతే రాజ్యాంగానికి ఎక్కడైనా విఘాతం కలిగితే నేను ప్రతిఘటిస్తాను అని చెప్పి ప్రజలందరి ముందుకు అప్పుడప్పుడు వచ్చేటువంటి శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? ఎందుకు మీరు దీని మీద స్పందించలేకపోతున్నారు? ఒక పక్కన అన్ని రాజకీయ పక్షాల వాళ్ళు కూడా ఆ మాటకు వస్తే వెంకయ్యనాయుడు గారు కూడా మొక్కుబడిగా చెప్పిన ఒక మాట చెప్పాడు ఆయన, ఇలాగ వేరే పార్టీ నుంచి తీసుకొచ్చిన ఎమ్మెల్యేలకి మంత్రి పదవులు ఇవ్వడం కరెక్ట్ కాదని. ఇక తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులైతే ఒక బుచ్చయ్య చౌదరి గారే కాదు, ధూళిపాళ నరేంద్ర గారు, కాగిత వెంకట్రావు గారు, గౌతు శ్యామసుందర శివాజీ గారు,
ప్రభాకర్ చింతమనేని.
చింతమనేని ప్రభాకర్ గారు, ఇలాగ ఆ పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఇది అన్యాయం, ఇలా బయట నుంచి తీసుకొచ్చిన వాళ్ళు అందరూ చేస్తున్నటువంటి కార్యక్రమం అని చెప్తుంటే పవన్ కళ్యాణ్ గారు, మేము అడుగుతా ఉన్నాం ఒకటే ఒక ప్రశ్న, మీరు వ్యక్తిగా మాట్లాడుతున్నట్లయితే ఏనాడు మిమ్మల్ని ప్రశ్నించం మేము. ఇదే వ్యక్తిగా మీకు కొన్ని ఇష్టాయిష్టాలు ఉంటాయి, అవి మీరు ప్రకటించే స్వేచ్ఛ మీకు ఉంటుంది, వాటిని మేము ప్రశ్నించం. కాకపోతే మీరు వ్యక్తి కాదు, నేను ఒక పార్టీగా రాజకీయాల్లో ఉన్నటువంటి కుళ్ళును కడిగేయడానికి జనసేన అనేటువంటి రాజకీయ పక్షాన్ని ప్రారంభించాను. దీని ద్వారా ఎక్కడ తప్పు జరిగితే అక్కడ నేను వెంటనే ప్రత్యక్షమై దాన్ని ప్రతిఘటిస్తా అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇవాళ జరిగినటువంటి రాజ్యాంగ విఘాతం కనపడలేదా అని చెప్పి నేను అడుగుతాను. అంటే మీరు రాజకీయాల్ని కేవలం మీ కన్వీనియన్స్గా మాత్రమే ఉపయోగించుకుంటున్నారా? అంటే మీ కన్విక్షన్ లేదా? అంటే మీకు నిబద్ధత ఉన్నటువంటి రాజకీయాలు కాకుండా తెలుగుదేశం పార్టీ ఏదో చిన్న చితకో మంచి చేస్తే చంద్రబాబు నాయుడు గారిని నెత్తిన పెట్టుకుని ఆయన అద్భుతంగా చేశాడని చెప్పడానికి ముందుకు వచ్చేటువంటి మీరు ఇలాంటి దారుణమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు కనీసం ఒక మాట మాత్రంగా, లేకపోతే మీరు ఇతరత్రా బిజీగా ఉంటే కనీసం ఒక పత్రికా ప్రకటన, ఇది చేయకూడదు, ఇలా చేసి ఉండి ఉండకూడదు అనేటువంటి మాట అయినా మీరు ఎందుకు చెప్పలేదని చెప్పి ప్రశ్నిస్తాను.
ట్విట్టర్ ప్రకటన కరెక్ట్, అప్రాప్రియేట్గా మీరు చెప్పారు. ఆ ట్విట్టర్ ద్వారా అయినా సరే మీరు ఎందుకు స్పందించలేదని చెప్పి అడుగుతా ఉన్నాను.
పావురంతో ఉత్తరం అండి.
పౌరంతో ఉత్తరం ఏదైనా ఏ ప్రక్రియలో మీరు చెప్పినా ఇది తప్పు అనేటువంటి ఒక మాట చెప్పుంటే ప్రజాస్వామ్య ప్రియులందరూ కూడా దీన్ని ఆమోదించేవారు. ఇవాళ మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఇమేజ్ ఏదైతే ఉందో అది ఇప్పటికే మీరు అప్పుడప్పుడు మాత్రమే కనపడతారని, నిర్దిష్టమైనటువంటి ఆలోచనతో రాజకీయాల్లోకి రారని, వచ్చిన సమస్యల పరిష్కారం వరకు కృషి చేయరని, మీరు చేసే ఏ చిన్న కార్యక్రమం అయినా కూడా తెలుగుదేశం పార్టీకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపయోగపడే విధంగానే ఉంటుంది తప్పితే తెలుగుదేశం పార్టీ తప్పులు చేసిన వాటిని ప్రశ్నించడనేటువంటి అభియోగం, ఆరోపణ, అపవాదు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి నిజమే అని నిరూపించే విధంగా మీరు ఇవాళ మాట్లాడకుండా కూర్చున్నారు. నేను వ్యక్తిగతంగా చూస్తే 2-3 రోజుల నుంచి జరిగినటువంటి కార్యక్రమానికి వెయిట్ చేశాను. కనీసం ఆయన స్పందిస్తారు, స్పందించి ఈ సమయంలో మాట్లాడతారని. లోక్సత్తా నాయకుడు జయప్రకాష్ నారాయణ గారు మనం చూసాం ఈ మధ్యకాలంలో ఆయన అంత రాజకీయాల్లో చురుగ్గా లేరు. కాకపోతే నిన్న స్పష్టంగా ఆయన చెప్పాడు, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం. రాజ్యాంగంలో మనకు ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు దీనికి 73, 74 రాజ్యాంగ సవరణతో పాటు ఆ రోజు పార్టీ ఫిరాయింపుల చట్ట నిరోధక చట్టాన్ని తీసుకొచ్చారో అందులో 10th షెడ్యూల్లో ఇలాంటి పార్టీ ఫిరాయింపుల్ని మనం అరికట్టే విధంగా కొన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవటం. అయితే అందులో ఒక చిన్న లూప్ హోల్, స్పీకర్ పరిధిలోకే వాళ్ళ యొక్క అర్హత అనర్హత అనేటువంటి వస్తాయి కనుక స్పీకర్ నిర్ణయం అంతిమ నిర్ణయం అన్నారు కనుక ఆ ఒక్క లూప్ హోల్ని తీసుకుని అక్కడ తెలంగాణలో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి విషయంలో కానీ ఇక్కడ ఈ నలుగురు విషయంలో కానీ అది ఆ లూప్ హోల్ తీసుకుని వాళ్ళు చేస్తున్నారు. అయితే ఇది రాజ్యాంగానికి మాత్రం 100% విఘాతం కలిగించిందే. తన కొడుకుని మంత్రి చేసుకోవడానికి ఆయనంత అర్హులు చాచడం కరెక్ట్ కాదనేటువంటి మాట కూడా స్పష్టంగా లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు చెప్పడం జరిగింది. కనీసం మీరు అందులో ఒక్క మాట అయినా ఈ మధ్యకాలంలో మీరు అన్ని చోట్ల తిరుగుతున్నారు, రాజకీయాలను ప్రక్షాళన చేస్తూ ఉంటున్నారు, ఎవరైతే నిష్కలంకులైనటువంటి వారు ఉంటారో వారిని నేను సపోర్ట్ చేస్తానంటున్నారు, మీకు వీరు చేసే తప్పుగా కనపడలేదా అని అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారిని మేం కోరేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్పందించండి, మీ ఆలోచన ఏంటో తెలియజేయండి. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రెరోగేటివ్ అంటున్నారు కదా, ఆయన విచక్షణకు సంబంధించింది, లేకపోతే ఆయన హక్కు. ప్రెరోగేటివ్ అంటే ఆయనకి సంక్రమించినటువంటి హక్కు. ఆ సంక్రమించిన హక్కు అని అనుకుంటే దాన్ని మీరు నమ్ముతున్నట్లయితే రండి వీర్రాజు గారు, ఇలా ఇలా ముందు రండి వీర్రాజు గారు.
గారిలాగా మీరు కూడా యథేచ్ఛగా దాన్ని నేను సపోర్ట్ చేస్తానని చెప్తే ఆ మాట అయినా చెప్పండి. మీరు సపోర్ట్ చేస్తాను అనుకుంటే మేము సపోర్ట్ చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు చేసింది కరెక్టే, ఇలాగ వేరే పార్టీలో నెగ్గినటువంటి నలుగురు శాసనసభ్యుల్ని తీసుకొచ్చి వారి చేత ఏ రాజీనామా చేయించకుండా వారిని ఇందులో మీరు మంత్రులుగా తీసుకోవడం అనేది కరెక్టే అనే భావన మీకు ఉన్నట్లయితే మీరు చెప్పండి. ఇవాళ మేము అడుగుతాం ఖచ్చితంగా, మీరెవరు అడగడానికి అనటానికి మీకు లేదు. ఎందుకంటే శ్రీశ్రీ గారు చెప్పారు, మీరు ప్రైవేటు వ్యక్తులైతే మిమ్మల్ని ప్రశ్నించాం, మీరు రాజకీయాలకు వస్తే పబ్లిక్గా వస్తే ఏమైనా అంటాం, ఏదైనా అడుగుతాం. మీరు ఇవాళ రాజకీయ పక్షం అనేటువంటి మాటతో బయటకు వచ్చారు. పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాదు, మీరు జనసేన అధినేత. మీరు జనసేన అధినేతగా మీరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కనుక మిమ్మల్ని ఈ ప్రశ్నలు అడుగుతా ఉన్నాం. దీంతోపాటు ఇది కరెక్ట్ కాదనుకుంటే కాదని చెప్పండి, అవునంటే అవునని చెప్పండి. దీనికంటే ముఖ్యమైనది ఒక పార్టీ యొక్క అంతర్గత విషయం కదా ఇది, దానికి నాకు సంబంధం ఏంటని అడగచ్చు మీరు. పవన్ కళ్యాణ్ గారు, నేను చెప్తున్నా, ఇందులో పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు ఇది. దీంట్లో మంత్రుల్ని ప్రమాణ స్వీకారం చేయించాల్సింది రాజ్యాంగ పరిరక్షకుడైనటువంటి గవర్నర్. ఇక్కడ ముఖ్యమంత్రి గారు సొంతంగా మంత్రుల్ని అక్కడ ప్రమాణ స్వీకారం చేయించి పంపలేడు. ఏదైతే రాజ్యాంగం మనకి ఈ దేశానికి ఇవ్వబడిందో ఆ రాజ్యాంగ పరిరక్షకుడు ఈ రాష్ట్రానికి గవర్నర్ గారు. ఆ గవర్నర్ గారు ఉండి ఇక్కడ ఇలాంటి అప్రజాస్వామికమైనటువంటి కార్యక్రమానికి ఆయన ఆ క్రతువుని ఆయన నిర్వహించినటువంటి పురోహితుడు ఎవరంటే గవర్నర్ గారు. ఆ క్రతువు నిర్వహించినటువంటి సోమయాజి గవర్నర్ గారు. ఆ గవర్నర్ గారి యొక్క పాత్ర కూడా ఇందులో ఉంది కనుక మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు. ఇది మొత్తంగా చూసుకుంటే భారతదేశానికి సంబంధించిన సార్వభౌమాధికారానికి, రాజ్యాంగ స్ఫూర్తికి, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా విరాజిల్లుతున్నటువంటి మన రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం ఇది. అంబేద్కర్ మహాశయుడు మనకు అందించినటువంటి రాజ్యాంగంలో ఈ రకమైనటువంటి విధానం చేయడం అనేది కరెక్ట్ కాదు. మాట్లాడితే మీరు పవన్ కళ్యాణ్ గారు చెగువీరా గురించి చెప్తారు, పూలే గురించి చెప్తారు, అంబేద్కర్ గారి గురించి చెప్తారు. వారందరూ ఇచ్చినటువంటి స్ఫూర్తిని మీరు ఎలా మర్చిపోయారు? ఇప్పటికైనా మా డిమాండ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చేసింది, దానికి సహకరించిన గవర్నర్ గారు చేసిన కార్యక్రమం మీ దృష్టిలో మంచిదే అనుకుంటే మంచిదని చెప్పండి, కాదు అనుకుంటే కాదని చెప్పండి. ఏదోటి మీ విధానాన్ని స్పష్టం చేయండి. చాలా సందర్భాల్లో చాలా చోట్ల మీరు ఏ రకంగా అయితే స్పష్టమైన వైఖరి మీరు అవలంబించరో అదే విధానాన్ని దీంట్లో కూడా అవలంబించేటువంటి అవకాశం లేనే లేదు. ఇది ఈ రాష్ట్ర ప్రజల యొక్క నమ్మకానికి సంబంధించిన విషయం. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఏదైతే ఫ్యాన్ గుర్తుతోటి పోటీ చేసినటువంటి ఆ 21 మంది శాసనసభ్యులు ఉన్నారో వారందరినీ కూడా ఆ గుర్తుతోటి నెగ్గించినటువంటి ఎన్నికలు ఇవి. ఆ ఎన్నికల్లో ఆ గుర్తుతో నెగ్గిన వాళ్ళు ఇవాళ పార్టీ మారిపోయి మంత్రులు అవడం అనేది నలుగురు అందులో అది నమ్మశక్యంగా లేనటువంటి అంశం. దాంతోపాటు మేము ఆల్రెడీ మారిపోయాం, రిజైన్ చేసేసామని చెప్పడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే సైనడే అని చెప్పేటప్పుడు మేము అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ చూస్తూ ఉంటాం. కౌన్సిల్ కానీ అసెంబ్లీలో కానీ అవి అయిపోయినప్పుడు అక్కడ ఉన్న స్పీకర్ గారు కానీ చైర్మన్ గారు కానీ ఇది నిరవధికంగా వాయిదా వేశారని చెప్పినప్పుడు సైనడే అని చెప్తారు. సైనడే అని చెప్పేటప్పుడు రండి బాబు, నిరవధికంగా వాయిదా వేశామని చెప్పే ముందు అప్పుడు ఏం చెప్తారంటే ఆ సభలో అప్పటికి ఎన్ని ప్రశ్నలు వచ్చినాయి, ఎన్ని ప్రశ్నలకి ఎంతమంది మంత్రులు సమాధానం ఇచ్చారు, ఎన్ని చర్చలు జరిగినాయి, ఎన్ని షార్ట్ నోటీస్ క్వశ్చన్లు వచ్చినాయి, ఎన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్వశ్చన్లు వచ్చినాయి, ఇవన్నీ చెప్తూనే సభలో ఉన్న బలాబలాలను కూడా చెప్తారు. బాబు ఇలా కూర్చున్నారు. సభలో ఉన్న బలాబలాలను చెప్పినప్పుడు మొన్న స్పీకర్ గారు కోడెల శివప్రసాద్ గారు స్పష్టంగా చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 66 మంది శాసనసభ్యులు ఉన్నారు అని. 61 శాసనసభ్యుడు ఎవరో ఆయన చనిపోయారు కనుక భూమా నాగిరెడ్డి గారు 66 మంది శాసనసభ్యులు ఉన్నారని చెప్పారు. 66 మంది శాసనసభ్యులు ఉన్నప్పుడు ఈ నలుగురు శాసనసభ్యులు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళు. ఇది ఇంతకుముందే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు అడిగాడు, ఇది ఏమనంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం బీజేపీల కోయిలేషన్ ప్రభుత్వం అని అడుగుతున్నారు. ఇవాళ 66 మంది శాసనసభ్యులు ఈ సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారని చెప్పి సైనడే అని చెప్పే ముందు స్పీకర్ గారు ప్రకటించినటువంటి సంఖ్య, అంటే దాంతో క్లోజ్ అయిపోతున్న సమయంలో ప్రకటించినటువంటి సంఖ్య, ఆ సంఖ్య 66 మంది అనుకున్నప్పుడు ఈ నలుగురు ఏ పార్టీకి చెందుతారు, ఈ నలుగురు మంత్రులు ఏ పార్టీకి చెందారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నలుగురు శాసనసభ్యులు కూడా మీరు మంత్రులు ఇచ్చి మీది YSR Congress party, Telugu Desam party, BJP పార్టీల కలయికతో కూడినటువంటి ప్రభుత్వంగా చెప్పబోతున్నారా? ఆ రకంగా మీరు ఈ రాష్ట్రంలో మా ఒక్క తెలుగుదేశమే ఉందో ఇక వేరే పార్టీ లేదు, ప్రతిపక్షం అనేది లేదని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఇటువంటి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో అన్యాయాన్ని ప్రశ్నించవలసినటువంటి, తప్పిదాన్ని ప్రశ్నించవలసినటువంటి మిమ్మల్ని మేము అడుగుతున్నది, ఇక్కడ జరుగుతున్నటువంటి గవర్నర్ గారు చేసిన కార్యక్రమాన్ని పైన రాష్ట్రపతి గారి దగ్గరికి, కేంద్ర మంత్రిత్వం దగ్గరికి తీసుకెళ్ళడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నారు. ఆ పోరాటం ఎటు చేస్తాం, కానీ మీరు బాధ్యత కలిగినటువంటి ఒక జనసేన అనేటువంటి రాజకీయ పక్షానికి చెందినటువంటి నేతగా మీరు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారో వెంటనే సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ప్రకారం మీరు మీకు మంచిది అనుకుంటే మంచిదని చెప్పండి, తప్పు అనుకుంటే తప్పు అని చెప్పమని మా డిమాండ్.
రేపు పొద్దున్న జనసేన నుంచి కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కదండి. ఎలా అంటే మరి
ఎప్పుడైనా ఇది ఈ క్రమం ఇలా జరిగితే గతంలో మనం చూసామండి. ఒకసారి గతంలో దానం నాగేందర్ గారు కొంచెం బాగా మనకు తెలిసిన దృష్టిలో పెట్టుకుంటే, దానం నాగేందర్ గారు హైదరాబాద్ సిటీ నుంచి ఒక తెలుగుదేశం ఎమ్మెల్యేగా నెగ్గాడు. నెగ్గినప్పుడు 2004లో రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్ తరఫున ఓడిపోయాడు, అది వేరే విషయం, మళ్ళీ పోటీ చేశాడు.
రాజీనామా చేశారు.
అదేవిధంగా మీకు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి దాదాపుగా రమారమి 16 మంది వేరే పార్టీలు వచ్చిన వాళ్ళు, వాళ్ళందరి చేత జగన్మోహన్ రెడ్డి గారు రిజైన్ చేయించి మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి పంపించి ప్రజల నుంచి ఎంపిక చేయించి మళ్ళీ వచ్చాడు. ఇంత ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. దీనికి మించి ఇవాళ వరకు కూడా ఎప్పుడు ఎక్కడా కూడా ఈ రకంగా వేరే పార్టీకి చెందినటువంటి వాళ్ళు మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటప్పటికి జరగలేనటువంటి నేపథ్యంలో, తర్వాత పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అనేటువంటి దాన్ని ఒకదాన్ని మనం ఏర్పరచుకున్నాం. 10th schedule మనకు క్లియర్గా చెప్తూ ఉంది. అక్కడ ఎవరైనా సరే పార్టీని ఫిరాయించినట్లయితే మీరు అనర్హులు అవుతారు, 1/3 లేకపోతే అనర్హులు అవుతారు అనేటువంటి మాట స్పష్టంగా చెప్తుంది. ఒకే ఒక్క లూప్ హోల్ ఏంటంటే అందులో మనకున్నది స్పీకర్ పరిధిలోనే వాళ్ళు అర్హులా అనర్హులా అని చెప్పడానికి ఉందనేది. ఆ పరిధిలో కోడెల శివప్రసాద్ లాంటి ఒక అద్భుతమైనటువంటి స్పీకరు ఈ రాష్ట్రానికి సంభవించాడు కనుక ఆయన కార్యక్రమంగా ఇందులో అది అర్హులు అనర్హులు తేల్చకుండా పెండింగ్లో పెట్టారు. దాని ప్రకారం చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ప్రశ్నించినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మేము ప్రశ్నిస్తున్నాం, దయచేసి మీరు ప్రశ్నించండి. లేదు మీకు ఇది కరెక్టే, చంద్రబాబు నాయుడు గారు చేసింది ప్రజాస్వామ్యయుతమైనటువంటి కార్యక్రమమే అనేటువంటి మాట మీరు నమ్మితే ఎస్ ఇది కరెక్ట్ అని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి.
అంటే సుప్రీంకోర్టు ఇలాంటి రాజ్యాంగ ఉల్లంఘనలు సుమోటోగా తీసుకునే అవకాశం లేదంటారా? దేశంలో చాలా జరుగుతున్నాయి, ఇక్కడ కూడా
సుమోటోగా తీసుకోమని కోరుతా ఉన్నాం కూడా. సుమోటోగా మామూలు చిన్న చిన్న విషయాలకే సుమోటోగా తీసుకుంటున్నారు, లేకపోతే ఒక పోస్ట్ కార్డు మీద రాస్తే మేము సుమోటోగా తీసుకుంటాం అని చెప్పి రాజ్యాంగంలో సుమోటోగా తీసుకునేటువంటి ప్రక్రియ ఉంది, దాన్ని సుప్రీంకోర్టు తీసుకోవాలి, తీసుకోమని కోరుతున్నాం.
రాజ్యాంగ ఉల్లంఘన.
న్యాయ వ్యవస్థ మీద మనం కామెంట్ చేయడానికి సరిపోం, కానీ కాకపోతే న్యాయ వ్యవస్థలో ఎంతవరకు న్యాయం జరుగుతుందనేది కూడా ఇవాళ డిబేటబుల్ పాయింట్ అయిపోయింది, దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అయింది.
దుర్గేష్ గారు లాస్ట్ టైము తెలంగాణలో జరిగినట్లే ఇక్కడ జరగకుండా చూడండి అని చెప్పి గవర్నర్ గారు చంద్రబాబు చెప్పినట్టు వచ్చే వార్తలు, అంటే ఇక్కడ మంత్రివర్గ విస్తరణ కొన్ని ఒక 6 నెలల ముందు ఎప్పుడు. కానీ ఈ రోజు అదే
పరిరక్షకుడు అండి రాష్ట్రపతి భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మొత్తానికి పరిరక్షకుడైతే మనకి రాష్ట్రానికి సంబంధించి గవర్నరే రాజ్యాంగ పరిరక్షకుడు. అసలు ఈ ఫెడరల్ వ్యవస్థ ఏర్పడింది కూడా మనకి ఎందుకు ఏర్పడింది ఫెడరల్ వ్యవస్థ? కేంద్ర రాష్ట్ర సంబంధాలను సరిగ్గా కాపాడడానికి, రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం జరగకుండా ఉండడానికే గవర్నర్ వ్యవస్థ ఉంది. సరే, గవర్నర్ గారు అక్కడ తప్పు జరిగింది ఇక్కడ జరగకుండా చూడాలి అనేటువంటి మాట చెప్పిన ఆయనే ఈ క్రతువు మొత్తం ఆయనే నిర్వహించాడు కదా. నిన్న వేరే ఎవిడెన్స్ ఏం కావాలి మనకు? ఆయనే దగ్గరుండి ప్రమాణ స్వీకారం చేయించాడు కదా.
ఆయన మీద మీరు ఏ విధమైన పోరాటం చేయబోతున్నారు గవర్నర్ మీద.
ఇది రాష్ట్రపతి గారి దగ్గర తీసుకెళ్తాం. నిన్న మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేశారు, ఒక కార్యాచరణను కూడా అనౌన్స్ చేశారు. దీని మొత్తం వ్యవహారాన్ని రాష్ట్రపతి గారికి నివేదించడానికి, అదేవిధంగా ప్రధానమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళడానికి, కేంద్ర మంత్రిత్వంలో ఉన్నటువంటి అందరి దగ్గరికి తీసుకెళ్ళడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందన్నమాట ఆల్రెడీ చెప్పాం. రాష్ట్రపతి గారి దగ్గర తీసుకెళ్తాం, దీన్ని అడుగుతాం. అదేవిధంగా రామనారాయణ గారు అడిగినట్లుగా న్యాయ వ్యవస్థను కూడా మేము ఆశ్రయిస్తాం తప్పనిసరిగా. సుమోటోగా తీసుకుంటారా లేకపోతే మేము ఇచ్చే కంప్లైంట్ మీద తీసుకుంటారా అడుగుతాం. ఇక్కడ మా పాయింట్ ఏంటంటే, ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు మాట్లాడినప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడటం లేదనేది మా ప్రశ్న.
అంటే ఆయన ఎన్నిసార్లు క్వశ్చన్ చేసినా ఎవరు సమాధానం చెప్పట్లేదండి. ఇంకా అడగడానికి ఉంది.
ట్విట్టర్ వార్తలు మాత్రమే
ఎవరికి చెప్పట్లేదు? నేను అదే అంటున్నాను. పవన్ కళ్యాణ్ గారికి పాలిటిక్స్ అనేది నేను అడుగుతున్నది ఏంటంటే, it should not be your convenience, it should be your conviction అంటున్నాను.
ట్విట్టర్ వార్తలు
ఏమంటున్నాం, రాజకీయాలు అనేది మీరు నిబద్ధతగా తీసుకోండి, అంతేగాని మీ సౌకర్యంగా ఉన్నప్పుడు ప్రశ్నించి, సౌకర్యంగా తెలుగుదేశానికి బెనిఫిట్ అవుతుంది అనుకున్నప్పుడు ప్రశ్నించి, తెలుగుదేశానికి బెనిఫిట్ కాదు అనుకున్నప్పుడు ప్రశ్నించకుండా ఊరుకుంటే కుదరదు రాజకీయాల్లో అంటున్నాం. అందుకే ఇందాక శ్రీశ్రీ గారు చెప్పింది చెప్పాను నేను. మీరు ప్రైవేట్గా ఉంటే మీరు ఏమైనా చేసుకోండి, మేము అడగం. మీరు పబ్లిక్గా మేము రాజకీయ పక్షంలో బయటకు వచ్చారు, మిమ్మల్ని ప్రశ్నిస్తాం, ఏదైనా అడుగుతాం, ఏదైనా అంటాం కూడా. దానికి మీ సమాధానం చెప్పండి.
కాదు, మీరు
ఏదైనా అడిగేటట్టయితే అడగండి, లేకపోతే అడగడం మానేయండి అని చెప్పి.
దుర్గేష్ గారు, మీరు పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేస్తున్నారు అదే అంటే ఆయన కారణం చేస్తున్నారు కదా, అంటే నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో ఆయనే మీకు ప్రత్యర్థి అనుకుంటున్నారా?
కారణం ఏముంది? రాజకీయాలు ఎలక్షన్లు అనేవి ఇంక 2 సంవత్సరాలు ఉన్నాయండి. ప్రత్యర్థులు ఎవరు ఎవరు కాదనేది కార్నర్ కాదు, ఆయన ఒక్కడే మాట్లాడలేదు.
అంటే ఆయనే కారణం చేస్తున్నారు.
సురవరం సుధాకర్ రెడ్డి గారు సిపిఐ, బివి రాఘవులు గారు సిపిఎం, జయప్రకాష్ నారాయణ్ లోక్సత్తా, రఘువీరారెడ్డి గారు, సి రామచంద్రయ్య గారు కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు వెంకయ్యనాయుడు గారు సైతం మొక్కుబడి మాట అయినా కంటి తుడుపు మాట అయినా ఆయన మాట్లాడాడు. ఇక టీడీపీ వాళ్ళు చూసుకుంటే మీకు ఒకళ్ళు కాదు, ఈ మూలం చామల బుచ్చయ్య చౌదరి గారు కానీ, కాగిత వెంకటరావు గారు కానీ, చింతమనేని ప్రభాకరరావు గారు కానీ, గౌతు శ్యామసుందర్ శివాజీ గారు కానీ, మొత్తం ఈ రాష్ట్రంలో అందరూ కూడా అన్యాయం అయిపోయింది ఈ పార్టీ, రామారావు గారు పెట్టినటువంటి పార్టీ విధానాలకి తిలోదకాలు ఇచ్చారు, ప్రజాస్వామ్యం కూని అయింది, నాశనం అయిపోయింది ఈ పార్టీ, ఆయారాం గయారాముల సంస్కృతికి ఆలవాలం అయిపోయింది ఈ పార్టీ అని ఇంత పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారేమో పక్క నుంచి క్రమశిక్షణ పార్టీ, క్రమశిక్షణ పార్టీ అంటే మొత్తం రాష్ట్రంలో ఆమూల చీమూల దాకా నాయకులందరూ కూడా క్రమశిక్షణ లేదు ఏం లేదని ఉల్లంఘించి పడేసి నోటికి వచ్చినట్టు స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఒక్క మాట్లాడిన వ్యక్తి ఎవరంటే రాజకీయ పక్షంగా ఉన్నటువంటి నేను.
వరస్ట్.
అదే పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్గా ఉంటే నేను అడగను, మేమెవరూ అడగం. ఆయన నేను జనసేన ఈ రాష్ట్రం కోసం ఏర్పడినటువంటి పార్టీ, ఇది ఒక రాజకీయ పక్షం అన్నాడు ఆయన.
పవన్ కళ్యాణ్ చెప్తేనే చంద్రబాబు వింటారనా?
ఎవరు అడగంది అద్భుతమైన మాట చంద్రబాబు నాయుడు చెప్పింది వేస్తున్నారు కదా టీవీలో ఆల్రెడీ.
పవన్ కళ్యాణ్ చెప్తేనే చంద్రబాబు వింటారనా?
తెలంగాణలో ఆయన పార్టీ శ్రీనివాస్ యాదవ్ మారినప్పుడు ఎలా తిట్టాడు అన్నది అన్నింటిలో వాట్సాప్లో మీరు చూపిస్తే బాగుండేది.
అన్నింటిలో వాట్సాప్లో అన్నింటిలో వస్తుంది, అన్నింటిలో వచ్చిందండి, వాట్సాప్లో వస్తుంది. ఇక అంతకంటే దౌర్భాగ్యం అతను తమ్ముడు, ఆయన తిరిగి తమ్ముళ్ళు మీదే న్యాయం, మీరే చెప్పండి తమ్ముళ్ళు అన్నాడు ఆయన.
ఆయనే తిట్టుకున్నాడు ఆయన్ని.
ఇవాళ ఇక్కడ తమ్ముళ్ళని అడగాలి ఆయన ఆ ప్రశ్న, మనం చేసింది కరెక్టా కాదా అని ఆయన.
అలా కదండి, పవన్ కళ్యాణ్ చెప్తేనే చంద్రబాబు వింటారనా?
అక్కడ స్టెప్ బ్రదర్స్, ఇక్కడ ఓన్ బ్రదర్స్.
తమ్ముడు చెప్పేశారు కరెక్ట్ కాదని.
ఆగస్టు ప్రభావం మొదలైంది.